డిగ్రీ కాలేజ్ ఒక సంవత్సరం ఉన్నారా కిందట ఆదోనికి ఒకే ఒక డిగ్రీ కాలేజ్ శాంక్షన్ అయింది దాంట్లో ఇప్పటికే ఎనభై మంది స్టూడెంట్స్ చదువుతా ఉన్నారు రెండవ సంవత్సరంకి వచ్చేసరికి కూడా ఎనభై అడ్మిషన్ లేని అంతేకాకుండా వెబ్ లో రెండు వందల డెబ్బై మంది దాన్ని ఆప్షన్ గా పెట్టుకున్నారు అంటే చేరుతాము అని ఉత్సాహం చూపారు మనకు డిగ్రీ కాలేజ్ శాంక్షన్ అయిన వెంటనే భవనం లేదు కదా అందువల్ల వైఎంకే స్కూల్లో మనము ఈ ఈ డిగ్రీ కాలేజ్ ఏర్పాటు చేసుకున్నాం నా పక్కన వాళ్ళు చెన్నబసప్ప గారు ఆ డిగ్రీ ఏదైతే మనం స్కూల్లో వైఎంకే స్కూల్ ఏదైతే డిగ్రీ కాలేజీ నడుస్తుందో దానికి సంబంధించిన ఓనర్ గారు వాళ్ళ తాతల కాలం నుంచి విద్యావేత్తలు ఇప్పుడు వ్యాపారం చేసుకుని బ్రహ్మాండంగా ఉన్నారు వీళ్లకు నరగా వీళ్లకు రెంట్ రాలేదు అని ఇబ్బంది పడతా ఉన్నారు పలుసార్లు ప్రిన్సిపల్కి పలుసార్లు ప్రభుత్వానికి అప్పటి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో చెప్పినప్పటికి కూడా ఎవరు పట్టించుకున్న పాప అనపలేదు అందువల్ల ఖాళీ చేయండి నాకు రెంటు రాలేదు కనీసం కరెంటు బిల్లు కూడా రావట్లేదు ప్రతి నెల ఏంటి కరెంటు బిల్లు అని కట్టాలి కదా అది కూడా కట్టలేకపోతున్నారు అనే ఉద్దేశంతో ఆయన ఖాళీ చేయండి అంటే విద్యాశాఖ తప్పని పరిస్థితుల్లో దాని వెబ్ ఆప్షన్ నుంచి తీసేసింది ఊర్లో ఉన్న ప్రజా సంఘాలన్నీ కూడా పెద్దలందరూ కూడా లేదా విద్యార్థులందరూ కూడా తల్లిదండ్రులందరూ కూడా నన్ను వచ్చి రిక్వెస్ట్ చేశారు డిగ్రీ కాలేజీ మూసేస్తా ఉన్నారు ఇప్పుడు ఇబ్బంది పడతాము మన బిడ్డల్ని ఎక్కడ పంపించదుకోవాలా అనే ఇబ్బంది చెప్పారు నేను వెంటనే కలెక్టర్ గారికి ఈ విషయం చెప్పాను అట్లా విద్యాశాఖ కమిషనర్ గారికి అట్లాగే మంత్రి నారా లోకేష్ బాబు గారికి ఆయనకు కూడా నేను అప్డేట్ చేశాను వెంటనే ఆదోనిలో ఈ రకంగా డిగ్రీ కాలేజీ మూతపడే పరిస్థితి ఉంది శాశ్వత భవనాలు లేవు కాబట్టి అద్దె భవనాలు అద్దె చెల్లించలేకపోవడం కనీసం కరెంటు బిల్లు కట్టకపోవడం వల్ల ఇబ్బంది అయింది అని ఆయనకు అప్డేట్ చేశాను ఆయన వెంటనే మంత్రి గారు వెంటనే స్పందించినారు మిగతా శాఖ అధికారులతో మాట్లాడి నాకు కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు మీరు ఓనర్ని ఏ ఏ స్కూల్లో అయితే డిగ్రీ కాలేజీ నడుపుతున్నారో ఆ ఓనర్ని పిలిపించి ఒకసారి మీరు రిక్వెస్ట్ చేయండి ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు టైం ఇస్తే ఆయన అద్దె చెల్లించడంతో పాటుగా మనం కూడా డిగ్రీ కాలేజీ కొత్తగా కొత్త భవనాన్ని కట్టుకుంటాం తర్వాత దీన్ని షిఫ్ట్ చేసుకుంటాం అప్పుడు ఆధునిక ఇబ్బంది లేకుండా ఉంటుంది నన్ను రిక్వెస్ట్ చేయమన్నారు అందువల్లనే చన్నబసప్ప గారిని ఈరోజు నేను మా ఇంటికి పిలిపించుకొని రిక్వెస్ట్ చేశాను అయ్యా నీకు ఇచ్చేటువంటి నీకు రావాల్సినటువంటి అద్దెకి నేను హామీ ఉంటాను అలాగే అదే విధంగా ఈ కరెంటు బిల్లు ఇవన్నీ కూడా నేనే పర్సనల్ గా ఫైల్ తీసుకెళ్లి మంత్రి గారి దగ్గర లేదా కమిషనర్ గారి దగ్గర పెట్టి వీలైన తొందరగా కొద్ది కొద్దిగా అయినా సరే మొత్తం ఒకసారి డబ్బు పే చేయలేకపోయినా కొద్ది కొద్దిగా అయినా సరే డబ్బులు పే చేసి మీకు ఇబ్బంది లేకుండా చూస్తాను నాకు ఒక సంవత్సరం రెండు సంవత్సరాల సమయం ఇవ్వండి అని ఆయన రిక్వెస్ట్ చేశాను ఆయన కూడా సంతోషంగా ఒప్పుకున్నారు ఎందుకంటే చిన్న బిడ్డలకు సంబంధించిన అంశం కదండి తప్పనిసరిగా నేను కూడా సహకరిస్తాను ఊటి ఊరి అభివృద్ధిలో నేను కూడా పాలు పంచుకుంటాను అని చెప్పారు వారికి కూడా నేను మీ అందరి తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను ఆదోని ప్రజలకి మాత్రం కన్సిడరేషన్ అంటే ఆదోనిలో ఎంతో గొప్ప పేరు తాతల కాలం నుంచి స్కూల్ నడుపుతున్న వాళ్ళు ఒకటికి మూడు స్కూళ్ళు నడిపి ఎయిడెడ్ స్కూల్ గత గతంలో బ్రహ్మాండంగా రెండు వేలు రెండు వేలు స్ప్రెంతో నడుపుతున్న స్కూళ్లు జగన్మోహన్ రెడ్డి గారి తిక్క పాలన అంటే ఎయిడెడ్ స్కూల్ మూసేయాలా ఎయిడెడ్ ఇవ్వకూడదు టీచర్లను ఇవ్వలేము అనే ఉద్దేశంతో ఆ స్కూళ్ళన్ని మూతపడినాయి సో ఆ అవి ఎయిడెడ్ స్కూళ్ళన్ని ఉంటే ఎంతమందికి విద్యాభ్యాసం జరిగేదో ఒకసారి ఆలోచన చేసుకోవాలి కాబట్టి ఆయన కూడా సంతోషంగా దీంట్లో పాలు పంచుకోవడానికి సిద్ధంగా ఉన్నారు తప్పనిసరిగా ఇప్పుడు వెంటనే ఈ విషయాన్ని నేను మంత్రి గారికి నారా లోకేష్ గారికి అలాగే మిగతా వాళ్లకు కూడా కమిషనర్ గారికి కలెక్టర్ గారు ఇంటిమేట్ చేస్తాను వెంటనే వెబ్ ఆప్షన్ లో మళ్ళీ డిగ్రీ కాలేజ్ వచ్చేలాగా చేసి అదే ప్రెమిసిస్ లో ఈ రెండవ సంవత్సరం కూడా డిగ్రీ కాలేజ్ అక్కడే నడపడానికి పూర్తి స్థాయి ప్రయత్నం వెంటనే చేస్తామని తెలియజేసుకుంటాను మీకు నచ్చిన డిజైన్లను లేదా ఫోటోలను మీకు నచ్చిన వాటిపై ప్రింట్ చేసుకోగలరు మా దగ్గర క్వాలిటీ టీషర్ట్స్తో పాటు వాటిపై బ్రాండ్ ప్రమోటింగ్ కోసం లోగోస్ ప్రింటింగ్ మీకు నచ్చిన ఫోటోలను లేదా నచ్చిన కొటేషన్లను ముద్రించుకోగలరు వెడ్డింగ్ గిఫ్ట్స్ మరియు బర్త్డే గిఫ్ట్స్ల కొరకు మగ్స్ పై ప్రింటింగ్ బాటిల్స్ పై ప్రింటింగ్ ఫోటో ఫ్రేమ్స్ హార్ట్ సింబల్ గ్రెనేట్ కుషన్స్ కిచెన్స్ లాంటి వాటిపై ప్రింట్ చేసుకోగలరు మా చిరునామా డాక్టర్ జ్యోతిర్మయ్య డిగ్రీ కాలేజ్ రోడ్ ఆర్కెదురుగా ఆదోని